మాతృత్వం ఓ మాధుర్యం, సంతానం ఓ సౌభాగ్యం. Doctor Shravani maternity fertility hospital, Nehru Nagar, Khammam. Phone number 7880015678.
ఆదివాసీ గ్రామాలను మొత్తాన్ని కూడా ముట్టడి మీద తీవ్రమైన ఆంక్షలు పెట్టి ఆదివాసీలు కనీస అవసరాలు కూడా తీర్చుకోకుండా బయటికి వెళ్ళకుండా నిర్బంధం కొనసాగిస్తూ ఉంది. మావోయిస్టుల ఏరివేత పేరుతోటి ఇవాళ ఛత్తీస్గఢ్లో కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి మారణకాండని తీవ్రంగా ఖండిస్తూ ఆపరేషన్ కగార్ని నిలిపివేయాలని చెప్పి, సాయుధ బలగాలను వెనక్కి తిప్పి పంపాలని చెప్పి, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ ఇక్కడ CPM, CPI, ML, Congress, BRS మొత్తం రాజకీయ పార్టీలు, ప్రజాస్వామిక వాదులు, ప్రజా సంఘాలతో ఇవాళ భారీ ఎత్తున ఇక్కడ మానవహారం నిర్మించడం జరుగుతూ ఉంది. ఈ ఆరు డిమాండ్లు ప్రభుత్వం తక్షణం ఆమోదించాలని చెప్పి కోరుతా ఉన్నాం. తక్షణమే ప్రభుత్వం వెనక్కి పోవాలి, అక్కడ కాల్పుల విరమణ పాటించాలి, సాయుధ బలగాలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేవలం మావోయిస్టుల పేరు చెప్పి ఇలా భారత ప్రభుత్వం, అమిత్ షా, మోడీ ప్రభుత్వాలు ఇవాళ గిరిజన ఆదివాసుల మీద దాడులు చేస్తూ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి అడవి సంపద మొత్తాన్ని కూడా ఆదాని అంబానీలకు దోచిపెట్టడం కోసం ఇవాళ ఈ ప్రభుత్వం కుట్రలు చేస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. తక్షణం ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ సమస్యని కాకుండా ఇది ఆర్థిక, రాజకీయ, సామాజిక సమస్యగా గుర్తించాలి, వాళ్ళతో చర్చలు జరపాలి, శాంతియుతంగా పరిష్కారం కనుగొనాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం కనుక వెనక్కి రాకుండా ముందుకు పోతే ఈ దేశంలో పెద్ద ఎత్తున ప్రజాస్వామిక ఉద్యమాలు ముందుకు వస్తాయని చెప్పేసి అమిత్ షా, మోడీ లాంటి నియంతలకు బుద్ధి చెబుతారని చెప్పేసి కూడా మేము ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. కేంద్రానికి కేవలం శాంతి భద్రతల సమస్య వాళ్ళు చెబుతూ ఉన్నారు. అదే నిజమైతే ప్రభుత్వం చర్చలకు రావాలి. మావోయిస్టులు కాల్పుల విరమణ ప్రకటించారు, చర్చలు సిద్ధమని చెప్పారు. ప్రభుత్వం చర్చకు రావాలంటే ప్రభుత్వ ఉద్దేశం ఆడ మావోయిస్టులు మాత్రమే కాదు, లాండ్ ఆర్డర్ సమస్య కాదు, అక్కడ ఖనిజ సంపద మొత్తాన్ని కూడా ఆదాని అంబానీకి దోచిపెట్టాలని చెప్పంటే మావోయిస్టుల పేరుతో ఇలా దాడులు కొనసాగించాలి, ఆడ యుద్ధం చేయాలి, ఆదివాసీలను అణిచివేయాలి అని చెప్పంటే ప్రభుత్వం చర్చకు రావడం లేదని మేము భావిస్తా ఉన్నాం.
ఈరోజు మావోయిస్టులు కాల్పుల విరమణ చేస్తాము, కాల్పుల విరమణ చేసి శాంతి చర్చలకు వస్తామని చెప్పేసి ఇప్పటికి మూడు లెటర్స్ రాసినాయి. అయితే ఇక్కడ ఈ దేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాలు లాల్డెంగా తోటి పూర్వకాలంలో అంటే 1980 ఆ ప్రాంతంలో కాంగ్రెస్ ప్రభుత్వం దేశాన్ని విడిచిపోతామన్నటువంటి మిజోరం నాయకుడైనటువంటి లాల్డెంగాతో చర్చలు జరిపినాయి. అదేవిధంగా నాగాల్యాండ్లో ఉన్నటువంటి నాగాస్ తోటి కూడా చర్చలు జరిపినాయి. బోడోల్యాండ్ మాకు సపరేట్ బోడోల్యాండ్ కావాలన్న వాళ్ళతోటి కూడా చర్చలు జరిపినాయి. కానీ ఈరోజు సెంట్రల్ ఇండియాలో మధ్య భారతంలో ఉన్నటువంటి ఖనిజ సంపదలను దోచుకోవటానికి, అక్కడ ఉన్న గిరిజనుల మొత్తాన్ని సంహరించడానికి ఆపరేషన్ కగారు ఆఖరి యుద్ధం అనేటువంటి పేరిట కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరితోటి వీళ్ళ మొత్తాన్ని చంపేస్తాము అనేటువంటి నినాదం తీసుకున్నది. ఇది అప్రజాస్వామికం. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చినటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ నాయకులు ఒకవైపునేమో రష్యాకి ఉక్రెయిన్కి శాంతి చర్చలు జరుపుతామని చెప్పాడు నరేంద్ర మోడీ, ఇంకొక వైపున గాజాకును ఇజ్రాయేల్కి శాంతి చర్చలు జరుపుతామన్నాడు. కానీ ఈ దేశ పౌరుల మీద ఈ దేశం మిలిటరీ తోటి యుద్ధం ప్రకటిస్తుంది. ఇది చాలా అప్రజాస్వామికం, ఇది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చర్య. మావోయిస్టులు కోరేది శాంతి చర్చలు అనేవి రాజ్యాంగ పరిమితిలో ఉన్నది. ఇది మిజోరంలో చేశారు, నాగాలాండ్లో చేశారు, బోడోల్యాండ్ వాళ్ళతో చేశారు, అనేక రకాలుగా చర్చలు జరిపినట్టు ఈ దేశంలో ఇప్పుడు మావోయిస్టులు మేము చర్చలకు వస్తామన్నా కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా చేసింది. మేము మొన్న ఏది మన సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసినప్పుడు వారు కూడా ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కాదు, ఇది సామాజిక ఆర్థిక సమస్య కాబట్టి దీన్ని మేము చర్చిస్తాము, మేము సెంట్రల్ గవర్నమెంట్కి రాస్తామన్నారు. నిన్నగాక మొన్న 20వ తారీఖున 27వ తారీఖు.